Welcome to APTODAY NEWS. అట్టహాసంగా గొండు శంకర్ నామినేషన్. నియోజకవర్గ నలుమూలల నుంచి తరలి వచ్చిన కూటమి శ్రేణులు. నగరంలో డివిజన్ల వారీగా పెద్ద ఎత్తున ప్రజలు తరలి రావడంతో పలు కూడళ్లు కిక్కిరిసిపోయాయి. ఏడు రోడ్ల కూడలి వద్ద నుండి పొట్టి శ్రీరాములు జంక్షన్ మరియు కలెక్టరేట్ దాకా అన్ని దారులు శ్రేణులతో నిండిపోయాయి. ట్రాఫిక్ స్తంభించిపోయింది. రోడ్లన్నీ పసుపు జెండాలతో కలకలలాడాయి. ప్రత్యర్థి వర్గాల్లో రైళ్లు పరిగెత్తే విధంగా కూటమి అభ్యర్థి గొండు శంకర్ నామినేషన్ ప్రక్రియ సాగింది. ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ మాట్లాడుతూ, ఒక్క ఛాన్స్ అంటూ వచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేదు సరికదా అరాచక ఆంధ్రప్రదేశ్ గా మార్చారని విమర్శించారు. ఏ వర్గం సంతోషంగా లేదని, మహిళలకు రక్షణ లేకుండా పోయిందని, దళితులు, తిరగబడిన వర్గాలపై దాడులు చేస్తున్న వైకాపా గూండాల అరాచకాలకు ముగింపు పలకాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. జగన్మోహన్ రెడ్డి డ్రామాలు, నాటకాలకు తెరదించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. నాసిరకం మద్యంతో తన ఖజానా నింపుకుంటూ అమాయక ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుంటున్నారని ఆరోపించారు. రాష్ట్ర ఆస్తులను తాకట్టు పెట్టి రిజర్వ్ బ్యాంకుల వద్ద అప్పులు చేస్తూ ఆ సొమ్మును తనే సొంతానికి వాడుకుంటూ అనేక కోట్లకు అధిపతి అయ్యారని ఆరోపించారు. వాలంటీర్లను స్వప్రయోజనాలకు ఉపయోగించుకుంటూ వారి శ్రమ, భవిష్యత్తుతో ఆటలు ఆడుకుంటున్నారని మండిపడ్డారు. జాబ్ క్యాలెండర్ హామీని తొంగలోకి తొక్కి ఒక ఉద్యోగాన్ని ఇవ్వలేదని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో పథకాలు అమలు చేస్తూ ప్రధాని మోడీని పక్కన పెట్టి తన ఫోటోలతో జగన్ ప్రచారం చేసుకుంటున్నారన్నారు. హత్యలు చేయించడం, భూ కబ్జాలు, అసత్య ప్రచారాలలో జగన్ మంత్రులు, సలహాదారులు ఆరితేరిపోయారని ఆరోపించారు. అనంతరం గార, శ్రీకాకుళం రూరల్ మండలాలు, నగర పరిధిలోని అన్ని డివిజన్ల నుంచి తరలి వచ్చిన మహిళలు, యువత, విద్యార్థులు, టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో ర్యాలీగా పొట్టి శ్రీరాములు కూడలి మీదుగా కలెక్టరేట్ వరకు ర్యాలీగా తరలి వెళ్లారు. ఎంపీ రామ్మోహన్ నాయుడుతో కలిసి తన నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారి రంగయ్యకు తన నామినేషన్ పత్రాలను అందజేశారు.
అది మన గొండు శంకరన్న గారు సింగమల్లు దూకినాడు చూడు, మన చంద్రన్న పాటలు వినాడు. వస్తున్నారు వస్తున్నారు మన గొండు శంకరన్న గారు, యువత కోసం, దళితు కోసం, బడుగు బలహీన వర్గాల కోసం వస్తున్నారు వస్తున్నారు మన గొండు శంకరన్న.
ఆ లోపలికి వెళ్తే కెమెరాకి నన్ను కలిపి లోపల వేస్తారండి. లోపల ఉంటారు వస్తారు మీకు వస్తారు.
పైన పైన ఉంటారు, పైన ఇస్తారు.
లోపల డిపార్ట్మెంట్.